ప్రముఖ తెలుగు సినీ నటుడు, యాక్టింగ్ గురు డిఎస్ deekshitulu అలియాస్ murari deekshitulu సోమవారం కన్నుమూశారు. నాచారంలోని రామకృష్ణ సినీ స్టూడియోస్లో ఆర్కా మీడియా వారు రూపొందిస్తున్న సిరిసిరి మువ్వ సీరియల్ షూటింగ్లో ఉండగా ఆయన గుండెపోటుకు గురయ్యారు. వెంటనే నాచారంలోని ఓ ఆసుపత్రికి దీక్షితులను తరలించారు. అయితే మార్గ మధ్యంలోనే ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. ఊహించని ఘటనతో ఒక్కసారి అంతా షాక్ అయ్యారు. ప్రముఖ కమెడియన్, రైటర్ ఉత్తేజ్ బంధువైన డిఎస్ deekshitulu పూర్తి పేరు డివి శ్రీనివాస deekshitulu. 1956లో గుంటూరు జిల్లా రేపల్లెలో జన్మించారు. నటుడిగా, యాక్టింగ్ గురువుగా ఆయన ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితమే. Maheshbabu హీరోగా వచ్చిన మురారి చిత్రంలో పూజారి పాత్రలో నటించడంతో ఆయన మురారి దీక్షితులుగా ఇండస్ట్రీలో పాపులర్ అయ్యారు. ఇంద్ర, ఠాగూర్, అతడు, వర్షం పలు తెలుగు చిత్రాల్లో నటించారు. ఆంధ్రప్రదేశ్ థియేటర్ ఇన్స్టిట్యూట్లో డిప్లొమా పూర్తి చేశారు. శకుంతలం, హరిశ్చంద్ర, కీలుబొమ్మలు లాంటి నాటకాల్లో నటించడంతో పాటు గోగ్రహణం, కొక్కరొక్కో, వెయిటింగ్ ఫర్ గోడాట్ లాంటి నాటకాలకు దర్శకత్వం వహించారు. అక్కినేని యాక్టింగ్ ఇన్స్టిట్యూట్, రవీంద్ర భారతిలోని మీడియా యాక్టింగ్ సంస్థలో గురువుగా సేవలు అందించారు. తెలుగు సినీ ఇండస్ట్రీ ఎంతోమంది ఆయన వద్ద నటనలో శిక్షణ తీసుకున్నారు. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేం. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.